ఆడుతున్నారు అడుగడుగున పడగ వినీతి కానరాదు కోటైనా నీతి అక్రమ సంపాదననే ధ్యేయం నీట మునిగిపోయింది న్యాయం. దోపిడి దొంగల భరతం పట్టగా సర్కారు పుగరి పోరికట్టగా.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం, సాధిస్తాం ఆశయాలను.
బిడ్డకి దేవాంశ పేరు పెడుతున్నాయా? దేవాంశ, దేవాంశ వాళ్ళ పేరా? మీ ఊరికి ఎలక్షన్ ప్రచార నిమిత్తం వచ్చామమ్మా. ముఖ్యంగా ఈ గ్రామంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశానమ్మా. నీళ్ళు లేవంటే నీళ్ళు తీసుకొచ్చి ఇచ్చా. మొత్తం సిమెంట్ రోడ్డు అన్నీ కూడా నా హయాంలో వేసినట్టుదే. తర్వాత నేను ఓడిపోయిన తర్వాత మళ్ళీ వైఎస్ఆర్సీపీ నాయకులు గెలిచారమ్మా. గెలిచి ఇప్పుడు ఐదు సంవత్సరం పూర్తి అయిపోతుందమ్మా. ఈ ఊర్లో ఏమైనా ఒక చిన్న తట్టడి మట్టి అయినా వేశారమ్మా? ఒక పనైనా చేశారు చెప్పండి, న్యాయం చెప్పండి. ఉన్నాను చేశారమ్మా.
చెప్పండి, ఇప్పుడు ఈ రోడ్డు మీరు నిలబడుకున్న రోడ్డు ఎవరు వేసిందమ్మా? నేనమ్మా. ఈ ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ సిపి వాళ్ళు ఏమైనా వేశారా అమ్మా? నీళ్ళు ఓకే ఓకే. అట్లాగే వాటర్ ట్యాంక్ ఒకటి నిర్మించాలని చెప్పి మన రమేష్ దర్శన గారు చెప్తున్నారమ్మా. ఖచ్చితంగా ఈసారి వాటర్ ట్యాంక్ నిర్మిస్తాము. అట్లాగే ఎస్టీలన్నీ కూడా పైనంతా పోయి ఉరుస్తున్నాయని చెప్పి చెప్తున్నారమ్మా. అందరికి కూడా కొత్త ఇల్లు కొట్టిస్తామమ్మా. కొత్త ఇల్లు కట్టించే బాధ్యత మా. రేపు తల్లి చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే అమ్మా, గెలిస్తే అంటే మీ అందరూ ఆశీర్వాదిస్తే గెలుస్తాడు ఖచ్చితంగా. ఈసారి గెలిస్తే మహిళలందరికమ్మా మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ అమ్మా, సంవత్సరానికి ఫ్రీగా మూడు గ్యాస్ సిలిండర్ మీకు ఇస్తాడమ్మా. అట్లాగే తల్లి ఈ జిల్లాలో బస్సులో ఎక్కడికైనా సరే ఆడవాళ్ళు ప్రయాణం చేయొచ్చమ్మా. అర్ధ పైసా ఛార్జీ లేకుండా ఈ జిల్లాలో మీరు ఎక్కడ ఆపితే ఆడ బస్సు ఆగుతుంది. మీరు దాంట్లో ఎక్కి ప్రశాంతంగా నెల్లూరు జిల్లాలో మీ బంధువులకి అంతా తిరిగి మనం ప్రశాంతంగా కొంచెం వాకు చేయొచ్చమ్మా. డబ్బులు ఏమి విషయాలు పెట్టబడదు తెల్లరా. అట్లాగే తెల్లరా మీ దగ్గర మీ ఇంట్లో పంతొమ్మిది సంవత్సరాల నుంచి బాగానండమ్మా, పంతొమ్మిది సంవత్సరాల నుంచి నలభై యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఎవరన్నా ఆడబిడ్డలుంటే ఎంతమంది ఉన్నా ప్రతి ఒక్కరికి పదిహేను వందల రూపాయలు పెన్షన్ ఇస్తాడమ్మా. అంటే పంతొమ్మిది సంవత్సరం పెన్షన్ మొదలు యాభై తొమ్మిది దాకా. యాభై తొమ్మిది తర్వాత ఎంతమ్మా పెన్షను? ఎంత ఇస్తున్నాడు పెన్షన్ ఇప్పుడు? ఇప్పుడు మూడు వేలు ఇస్తున్నాడమ్మా. రేపు చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే నాలుగు వేలు ఇస్తాడమ్మా. ఎంత? జగన్ జగన్ నేను ఇయ్యలేని చెప్పాడమ్మా. నేను ఇయ్యలేను, ఐదు వందలు మాత్రమే పెంచుతాను, అది కూడా ఐదు సంవత్సరాలు పెంచుతానమ్మా. చంద్రబాబు నాయుడు గారు నేరుగా నాలుగు వేలు ఇస్తున్నాడమ్మా. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారమ్మా రెండు వందల పెన్షన్ని రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడు గారమ్మా, గుర్తుపెట్టుకోండి మీరు కూడా. ఈయన అబద్ధం చెప్పడానికి ఐదు సంవత్సరాలు కలిపి వెయ్యి రూపాయలు పెంచాడమ్మా, అంతే. కాబట్టి చంద్రబాబు నాయుడు గొప్పడా, ఈయన గొప్పడా ఆలోచించండి మీరు. అట్లాగే తెల్లరా మీకంతా చెప్పాడు. ఏం చెప్పాడు? ఏమ్మా మీ ఇంట్లో బిడ్డలు ఎంతమంది ఉన్నా అన్ని పదిహేను వేలు ఇస్తాడు అమ్మఒడి కింద. తర్వాత గెలిచిన తర్వాత నేను అది ఆ మాట చెప్పలేదు, నేను చెప్పింది ఇంటికి ఒకరికే. సరే ఇంటికి ఒకరికి ఎంత ఇస్తావు అంటే పదిహేను వేలు అన్నాడు. ఇప్పుడు ఎంత ఇస్తున్నాడు అమ్మఒడి? అమ్మఒడి ఇప్పుడు ఎంత ఇస్తున్నాడమ్మా? పదమూడు వేలు. అంటే అక్కడ కూడా మాట చెప్పాడు. అట్లాగే తల్లి నేను గెలిస్తే అంచెల వారీగా మద్యం ఎత్తేస్తా అన్నాడు. ఏమ్మా అదేనైనా మందు ఎత్తేస్తానన్నాడు, మందు ఎత్తాడా? ఏమా మందు ఎత్తాడా? ఎత్తేస్తా అని చెప్పాడు ఎలక్షన్ ముందా? అవన్నీ ఇన్నే కదా మనం మాట్లాడేసింది, ఓట్లు వేసిన దానికే. కాబట్టి ఈరోజు అమ్మా మందు ఎత్తలా. ఆ మందు డెబ్బై రూపాయల క్వార్టర్ని ఈరోజు నూట యాభై, రెండు వందలు, మూడు వందలు చేశాడు. మన వాళ్ళకి ఆ మందు పేరు కూడా తెలియదు. అక్కడ లోపల అంగడి పోయి చేయి పెట్టి రెండు వందల రూపాయల మందు మూడు వందల రూపాయల మందు అడుగుతారు. వాడు ఇచ్చింది ముప్పైలో ముప్పై వేల మంది చనిపోయారు మన రాష్ట్రంలో.
అలాగే ఆ మందు తాగి ముప్పై లక్షల మంది హాస్పిటల్ పాలయ్యారమ్మా. నిన్న మేము కొత్తపట్నంలో వస్తూ ఉంటే అంతకుముందు బ్రహ్మాండంగా మూడు రోజుల ముందు ఇరవై మూడు సంవత్సరాలు బిడ్డ పరిగిస్తా బాగా వాకింగ్ అన్ని చేస్తా పిల్లోడు జగన్మోహన్ తాగి మొత్తం కాలు చేతులు చచ్చిపడిపోయినాయమ్మా. ఆ పిల్లోడే ఆధారం ఆ ఇంటికి. చూస్తే కడుపు పండిపోయింది, ఏడుపు వస్తుంది ఆ పిల్లోడు చూస్తుంటే. అటువంటి మందుని ఈరోజు మనకు సరఫరా చేస్తూ మన ఇళ్లలో ఉన్నటువంటి మన భర్తల్ని, మన తమ్ముళ్ళని, మన అన్నల్ని, మన నాయన్ని ప్రాణాలు తీస్తున్నాడు మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తుంది తల్లి. ఈ గవర్నమెంట్ తల్లి తొమ్మిది సార్లు పెరిగిందమ్మా కరెంట్ ఛార్జీలు, మూడు సార్లు బస్ ఛార్జీలు పెంచాడమ్మా. పెట్రోల్ డీజిల్ ధరలు అయితే లెక్క లేదమ్మా ఎంత పెంచాడు. ఆ రోజు అన్నీ చెప్పాడు ఆయన, నేను అన్నీ తగ్గిస్తా అని చెప్పాడు. ఏమి తగ్గకుండా ఇంకా మూడింతలు పది రెట్టింపేసి మన పేదవాళ్ళ పైన భారం మోపాడమ్మా. నిషేధం చేస్తున్నాడు అంటే మందు ఎత్తేస్తాడు అన్నాడు. ఎత్తడం మాట్లాడిన మందు చెప్పండి, న్యాయం చెప్పండి మీరు. మందు ఎత్తేయడం పోను, టౌన్లో అయితే పెద్ద పెద్ద షాపులు, ఎలైట్ షాపులు పెట్టాడు. అట్లాగమ్మా ముఖ్యంగా ఆ మందంతా కూడా అమ్మా చీప్ లిక్కర్ కన్నా ప్రమాదకర మందు అమ్మా అది. గతంలో అరవై మూడు వందలు చేశాడమ్మా. అదంతా కూడా పోతే ఒక చిన్న ఇరవై మూడు సంవత్సరాలు బిడ్డమ్మా, బ్రహ్మాండం కూడా ఆ పిల్లోడు ఆ మందు తాగి కాళ్ళు చేతులు చచ్చి చచ్చిపడి పడిపోయినాయి. మాట వస్తుంది కానీ లేలేకున్నాడు, కూర్చోలేకున్నాడు, చేయత లేకున్నాడు. కేవలం ఆ మందు వల్ల మనకు తెలిసి అది తెలియకుండా ఎంతమందికో. అట్లాగే తల్లి దాదాపు ముప్పై వేల మంది ఈ మందు వల్ల చనిపోయారమ్మా. ముప్పై వేల మంది మందు చచ్చిపోయారమ్మా ఆంధ్రప్రదేశ్లో.
అద్భుత పథకాలెన్నో అమలు చేస్తున్నాము. మొదలెట్టిన జన్మభూమి ఫలితాలను చూస్తున్నా.
కూడా చేసిన దాఖలు లేవు ఎక్కడ కూడా, ఒక చిన్న పని కూడా. సో ఉదాహరణకి ఈ లైట్లన్నీ మేము వేయించాం గవర్నమెంట్లో, తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో. అవి ఆరిపోయినా వెలిగించే దిక్కుముక్కు కూడా ఈ గవర్నమెంట్లో లేదు. నేనమ్మా ఖచ్చితంగా మీకైతే పైప్ లైన్ వేసి నీళ్లు ఖచ్చితంగా ఇస్తానని తెలియజేస్తుంది తల్లి. మీరనుకోవద్దు, ఎందుకంటే మీకు అబద్ధం చెప్పి నేను ఓటు వేసుకొని పోయి రేపు మళ్ళీ నా మొహం మీకు చూపిలేను తల్లి. ఖచ్చితంగా నేను చేస్తానంటే చేస్తానమ్మా. అలాగే పెద్దలు దశన్న గారు కూడా ఇక్కడ ఉన్నారు.
నాయకత్వం! జై జనసేన, జై జనసేన, జై జనసేన.